Welcome to our channel maata muchata. Manchu Manoj కొన్నాళ్ల క్రితమే మౌనికని రెండో వివాహం చేసుకున్న విషయం అందరికీ తెలిసిందే. ఇక మౌనికకు అప్పటికే ధైర్యం అనే కొడుకు కూడా ఉన్నాడు. వీరి పెళ్లి తర్వాత ఇప్పటికే manoj mounika దంపతులు పలుమార్లు సోషల్ మీడియాలో కూడా వైరల్ అయ్యారు. ఇద్దరు కలిసి కొత్త బిజినెస్ కూడా మొదలుపెట్టినట్లుగా రీసెంట్ గానే వారు తెలియజేశారు. తమ ఫ్యామిలీ ఫోటోలు కూడా manoj mounika అప్పుడప్పుడు సోషల్ మీడియా వేదికగా పోస్ట్ చేస్తూ ఉంటారు. అయితే గత ఏడాది డిసెంబర్ నెలలో మౌనిక ప్రెగ్నెంట్ అని manoj తెలియజేసిన విషయం అందరికీ తెలిసిందే. తాజాగా నేడు మౌనిక పండంటి పాపకి జన్మనిచ్చినట్లుగా manchulakshmi సోషల్ మీడియా వేదికగా తెలిపింది. manoj mounika మరోసారి తల్లిదండ్రులయ్యారు. మా ఇంట్లో దేవత వచ్చింది. manoj mounika దంపతులు పాపకి జన్మనిచ్చారు. అన్నగా ధైర్యం సంతోషిస్తున్నాడు. అప్పుడే తనకి ఎంఎం పులి అని నిక్ నేమ్ కూడా పెట్టాము. శివుడి ఆశీస్సులు ఈ ఫ్యామిలీపై ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను అంటూ manchulakshmi ట్విట్టర్లో పోస్ట్ చేసింది. దీంతో manchulakshmi పోస్ట్ ఇప్పుడు వైరల్గా మారింది. ఈ పోస్ట్ చూసిన manoj mounika అభిమానులు ఈ దంపతులకు శుభాకాంక్షలు తెలియజేస్తున్నారు. ఇక manchulakshmi చేసిన ట్వీట్ని manoj రీట్వీట్ చేశాడు. పండంటి ఆడబిడ్డకు జన్మనివ్వడంతో మంచు కుటుంబ సభ్యుల్లో ఆనందానికి అవధులు లేకుండా పోయాయి. వారంతా చాలా సంతోషిస్తున్నట్లుగా తెలుస్తుంది. కాగా ఇప్పటికే మౌనిక కొడుకున్నాడు. ఇప్పుడు కూతురు పుట్టడంతో manchu manoj mounika దంపతులు చాలా ఆనందిస్తున్నారు. మరి ఈ బుజ్జాయికి సంబంధించిన పిక్స్ ని వారు సోషల్ మీడియాలో ఎప్పుడు షేర్ చేస్తారో చూడాలి. మరి మరి మీరు కూడా ఈ దంపతులకు మీ విషెస్ ని తెలియజేయాలనుకుంటే కమెంట్లో ఖచ్చితంగా తెలియజేయండి ఫ్రెండ్స్. maata muchata ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కన కనిపించే బెల్ బటన్ని క్లిక్ చేయడం మర్చిపోవద్దు. దాంతో వెంటనే మేము అప్డేట్ చేసే లేటెస్ట్ న్యూస్ని మొదటగా మీరు తెలుసుకోవచ్చు. Thanks for watching this video.